వైదిక ధర్మం ఈ మాటల్లో ఈరోజు మరొకటి. దేవుడు ఎక్కడ కనిపించినా మనిషి రూపంలో కనిపిస్తాడు. అంటే మనిషే దేవుణ్ణి అలా తయారు చేసుకుని ఉండవచ్చు. కానీ ఎందుకు తనకంటూ తెలియని ప్రపంచం ఒకటి ఉంది. అదే వెతుకులాటలో, దాని దేవులాటలో మనిషి ఉన్నాడు. మనిషికి తెలిసినంత వరకు మనిషి మెదడు మాత్రమే, మనిషి మాత్రమే అత్యున్నతమైనటువంటి శక్తి. మనిషి ఆలోచించగలడు, తర్కించగలడు, చర్చించగలడు, తదనుగుణంగా చర్య చేయగలడు. ఆ విధంగా సృష్టి మనిషిని సృష్టించుకుంది. తన అధినాయకుడిగా తను మారి సృష్టిని సానుకూలంగా మరల్చడం కోసమని అనుకున్నప్పుడు ఆ దేవులాటలో సానుకూలత వస్తుంది. దేవులాట, దేవుడు ఒక అవసరం రీత్యా ముందుకు వచ్చిన వాడు. అలానే దేవుణ్ణి చూడండి. చిట్ట చివరి తెలియని విషయం కూడా తెలుసుకునే వరకు దేవుడు అవసరం మనిషికి ఉంటుంది, ఉండాలి కూడా.